హాయ్ వ్యూయర్స్, ఈ హైదరాబాద్లో చాలా హైవేస్ ఉన్నాయి కదా, మీరు ఏ హైవేలో ఇన్వెస్ట్ చేస్తే గుడ్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఇప్పుడు ప్రజెంట్ శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి గుడ్ రిటర్న్స్ ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా శ్రీశైలం హైవే, శ్రీశైలం హైవే అంటున్నారు. ఎందుకు అంటే అక్కడ ముచ్చర్ల దగ్గర ఫోర్త్ సిటీ అనేది అనౌన్స్ చేశారు. ఈ ఫోర్త్ సిటీ దగ్గర ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది, డెవలప్మెంట్స్ స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఫోర్త్ సిటీ ఆనుకొని పక్కనే మన శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి హండ్రెడ్ ఏకర్స్ హెచ్ఎండిఏ వెంచర్ ఉంది. ఇందులో ఆల్రెడీ మనకి సెవెంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. Underground drainage system, black top roads, next compound wall, next water tank, electricity, almost seventy percent works complete అయినాయి. ఇందులో బ్యాంక్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. వెంటనే మీరు స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. మీరు ఈ రోజు పేమెంట్ చేసి విత్ ఇన్ ఈ రోజైనా నెక్స్ట్ డే అయినా స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి వెంచర్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి.